ప్రార్థన చేసుకుందాం అండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన మహోన్నతమైన ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపను బట్టి మరొకసారి మమ్మల్ని మీ కృపా సన్నిధి సమకూర్చారు. మీ స్తోత్రాలు తండ్రి. మరి కొద్ది సమయం మీరు మాకు ఇచ్చిన పరిశుద్ధ గ్రంథంలోని కొన్ని సంగతుల్ని మేము పరిశీలించాలని ప్రయత్నపడుతుండగా ఆత్మ ద్వారా వ్రాపించబడిన సంగతులు ఆత్మ ద్వారా వ్రాపించబడిన సంగతులతోనే సరిచూసుకుని సర్వసత్యము ఉన్నది ఉన్నట్టుగా గ్రహించటానికి, అనుసరించటానికి, ప్రకటించడానికి కావలసిన మీ కృపను మాకు అనుగ్రహించమని వేడుకొంచు, ప్రతి విషయం ద్వారా మీరే ఘనత మహిమ ప్రభావం పొందుకోమని వేడుకొంచు, యేసుక్రీస్తు ప్రస్తుత నామంలో మిమ్మల్ని అతి వినయంతో బ్రతిమలాడి వేడుకొంచున్నాం పరమ తండ్రి, amen. ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త నామంలో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, మనం గత క్లాసుల్లో సృష్టి
Recording in progress.
ప్రభునందు ప్రియులారా మనం గత క్లాసుల్లో మరి సృష్టి నిర్మాణ క్రమాన్ని గురించినటువంటి చాలా సంగతులు నేర్చుకున్నాం. కిందటి క్లాసుల్లో క్లాసుల్లో పదకొండవ సృష్టి నిర్మాణ క్రమం పదకొండవ భాగంలో మొదటి భాగాన్ని నేర్చుకున్నాం, రెండో భాగాన్ని నేర్చుకున్నాం. అలాగే రెండో భాగంలో మళ్ళీ రెండో భాగంలో రెండో భాగాన్ని కూడా మనం నేర్చుకున్నాం. ఇప్పుడు మరొక సంగతి మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సృష్టి ఇప్పుడు రెండవ దినమున దేవుడు జరిగించిన సృష్టి నిర్మాణాన్ని గురించి పరిశీలన చేద్దాం. రెండవ దినమున, మొదటి దినాన్ని గురించి మనం గతంలో నేర్చుకున్నాం. ఇప్పుడు రెండవ దినాన దేవుడు జరిగించిన సృష్టి నిర్మాణాన్ని గురించినటువంటి కొన్ని సంగతుల్ని మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. చాలా జాగ్రత్తగా ఆలోచించండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి. ప్రియులారా, ఇక్కడ మనం పరిశీలన చేస్తే పరిశీలన చేస్తే రెండవ దినమున ఏ దాని గురించి మనం చూస్తే ఆదికాండం ఒకటో అధ్యాయం మూడవ వచనంలో దేవుడు వెలుగు కమ్మని పలుగ్గా వెలుగు కలిగిందంట. దేవుడు వెలుగు కమ్మని పలుగ్గా దేవుడు వెలుగు కలిగింది. ఇక్కడ మనం చూస్తే పై వచనాన్ని బట్టి దేవుడు వెలుగు వెలుగును కలగజేశాడు. వెలుగు కమ్మని పలుగ్గా వెలుగైందంట. ఆ తర్వాత మనం చూస్తే నాలుగో వచనంలో ఏముంది? వెలుగు, ఆదికాండం ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో ఏముంది? దేవుడు వెలుగు మంచిదైనట్టు చూచెను. దేవుడు వెలుగుకు దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. దేవుడు వెలుగుకు పగలని చీకటికి రాత్రి అని పేరు పెట్టెను. అస్తమయము ఉదయము జరగగా ఒక దినమైంది. ఇంతవరకు ఒక దినమైంది. ఇంకా మనం ముందుకెళ్దాం. ఈ ఈ వచనాన్ని బట్టి మనం ఈ వచనాన్ని బట్టి మనం బట్టి దేవుడు వెలుగును దేనిపై కలిగజేశాడు, దేనిపైన ఉన్న వెలుగును చీకటిని వేరుపరిచాడు అనేది మనం పరిశీలన చేస్తే, దేవుడు చీకటి కమ్మి ఉన్న అగాధ జలములకు వెలుగును కలిగించాడు. ఇది మనం గతంలో నేర్చుకున్నాం, ఇప్పుడు కూడా మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. చీకటి కమ్మి ఉన్న అగాధ జలములకు వెలుగు కలిగించాడు. ఈ అగాధ జలములపై వెలుగును వెలుగును చీకటిని వేరుపరిచాడు. ఈ అగాధ జలాలపై వెలుగును చీకటిని వేరుపరిచాడు. దేనిపై ఉన్న వెలుగును చీకటిని వేరుపరిచాడంటే అగాధ జలములపై ఉన్న వెలుగును చీకటిని వేరుపరిచాడు. అలాగే ఆదికాండం ఒకటో అధ్యాయం ఐదవ వచనంలో అక్కడేమనుందంటే, దేవుడు దేనిపైన ఉన్న వెలుగుకి పగలని, దేనిపైన ఉన్న చీకటికి రాత్రి అని పేరు పెట్టాడు అని అంటే, దేవుడు అగాధ జలములపైన ఉన్న వెలుగు అగాధ జలములపై వెలుగును కలగజేసెను. దేవుడు అగాధ జలములపై వెలుగు వెలుగును చీకటిని వేరుపరిచాడు. ఆ కాబట్టి అగాధ జలములపైనున్న వెలుగునకు పగలని చీకటికి రాత్రి అని పేరు పెట్టాడు. చూడండి, చాలా చాలా జాగ్రత్త చక్కగా అర్థమవుతుంది మనకి. అగాధ జలాలు వెలుగు దేనిపై కలిగజేశాడు, దేనిపై వెలుగును చీకటిని వేరుపరిచాడు, దేనికి ఆ అస్తమయము ఉదయము కలిగజేశాడు, దేనికి ఒక దినమైందంటే అగాధ జలాలకి అనేసి మనకి చాలా స్పష్టంగా మనకి అర్థమవుతుంది. అలాగే ఐదవ వచనంలో ఆదికాండం ఒకటో అధ్యాయం ఐదవ వచనంలో అక్కడ మనం చూస్తే, దేవుడు వెలుగునకు పగలని చీకటికి రాత్రి అని పేరు పెట్టాను, అస్తమయము ఉదయము కలిగి ఒక దినమైంది. ఈ వచనంలో మనం చూస్తే ఆ పై వచనంలో అస్తమయము ఉదయము దేనికి కలిగిందంటే దేవుడు మొదటి దినమున కలిగిన అస్తమయము ఉదయము అగాధ జలములకే కలగజేశాడు అనేసి మనకి చాలా చక్కగా అర్థమైంది. గతంలో కూడా మనం చాలా జాగ్రత్త స్పష్టంగా మనం నేర్చుకున్నాము. ఇక దేవుడు మొదటి దినమున కలిగించిన అస్తమయము ఉదయమును అగాధ జలములకే కలిగాను. మొదటి దినమున అగాధ జలములకు అస్తమయము ఉదయమును ఎలా జరిగింది? మొదటి దినమున అస్తమయము ఉదయము ఎలా జరిగింది? ఎలా అంటే ఎట్లా అంటే దేవుడు చీకటి కలిగి ఉన్న అగాధ జలాలను తిప్పటం మొదలుపెట్టాడు కనుక ఈ అగాధ జలాలకి అస్తమయము ఉదయము జరిగింది. దేవుడు కలిగజేసిన ఈ దృశ్య పదార్థాలన్నీ కదులుతున్నాయి అని ఇంతకు ముందే మనం నేర్చుకున్నాము. ఇంకా మనం ఇంకా మనం పరిశీలన కనుక దేవుడు ఆ ఆ దినము నుండి అంటే మొదటి దినము నుండి ఆ దిన ఆ దినము నుండే చీకటి కలిగి ఉన్న అగాధ జలములను తిప్పుటం మొదలుపెట్టాడు. అందుకే చీకటి కలిగి ఉన్న ఈ అగాధ జలాలకి అస్తమయము ఉదయము కలుగుట అనేది జరిగింది. ఇంకా ఇంకా మనం పరిశీలిస్తే మరి ముఖ్యంగా దేవుడు సృష్టి నిర్మాణము జరిగించిన దినములన్నీ కూడా ఈ అగాధ జలాలకే జరిగింది. ఆరు దినాలు దేవుడు సృష్టిని జరిగించాడు కదా. ఈ సృష్టిని జరిగించిన దినాలన్నీ కూడా దేనికి సంబంధించిన దినాలు అంటే అగాధ జలాలకి సంబంధించిన దినాలు దినాలు ఈ అగాధ జలములకే అస్తమయము ఉదయమును కలుగు కలుగు కలుగుట వలన దినములు జరుగుతూ వచ్చెను. అదేమనగా దేవుడు రెండవ దినమున జరిగించిన సృష్టి నిర్మాణ క్రమం చూడండి. దేవుడు రెండవ దినాన జరిగించిన సృష్టి నిర్మాణ క్రమాన్ని గురించి మనం ఇప్పుడు మనం నేర్చుకుందాం. అయితే రెండవ దినాన ఏం జరిగింది అని అంటే ఆది కాండంలో ఒకటో అధ్యాయంలో ఆరు ఏడు ఎనిమిది వచనాలు మనం పరిశీలన చేస్తే అక్కడ ఏముందంటే, మరియు దేవుడు జలముల మధ్యన ఒక విశాలమును కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరుచును గాక అని పలికాడు. అంటే జలాలు ఏదైతే ఉన్నాయో ఆ జలాల మధ్య విశాలాన్ని కలగాలి, ఆ జలాలు ఈ జలాలు వేరుపరచును గాక అన్నాడు. దేవుడు ఆ విశాలానికి విశాలము చేసి విశాలము క్రింద జలాలు విశాలం మీద జలాలు వేరుపరిచాడంట. ఆ ప్రకారం ఆయన దేవుడు ఆ విశాలానికి ఆకాశం అని పేరు పెట్టాడు. అస్తమయము ఉదయము కలిగి రెండో దినమాయన. ఇక్కడ చాలా గమ్మత్తుగా ఉంది. మనం ఎలా అర్థం చేసుకోవాలి ఎలా అర్థం చేసుకోవాలి అగాధ జలాల్ని అగా అగాధ జలాల మధ్య ఒక విశాలాన్ని కలిగజేశాడు. అగాధ జలాల మధ్య ఒక విశాలాన్ని కలిగజేశాడు. అగాధ జలాల మధ్య విశాలాన్ని ఎలా కలిగజేశాడు? అగాధ జలాల మధ్య విశాలాన్ని ఎలా కలిగజేశాడు? ఎలా ఎలా జరిగింది? అగాధ జలాలు ఒక పెద్దగా ఒక గోళాకారంగా ఉన్నాయి. మరి వాటిని వేరుపరిచాడంటే ఎలా వేరుపరిచుంటాడు చూడండి. విశాలాన్ని కలిగి అగాధ జలాల మధ్య ఒక విశాలాన్ని, అగాధ జలాల మధ్య విశాలాన్ని కలిగజేశాడంట. అంటే రెండవ దినమున రెండవ దినపు సృష్టి నిర్మాణంలో దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు జరిగించాడు. వాటిని ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. ఎలా వేరుపరిచాడు అగాధ జలాలని? వేరు ఎలా వేరుపరిచాడు? పై జలాలు కింద జలాలు వేరుపరిచాడంట. మధ్యలో ఆ విశాలం వచ్చిందంట. ఆ విశాలానికి ఆకాశం అని పేరు పెట్టాడంట. జలరాశికి ఆయన ఏం చేశాడు? సముద్రాలని పేరు పెట్టాడు. చూద్దాం చూడండి. ఇక్కడ మనం చూస్తే రెండవ దినమున అగాధ జలములను వేరుపరిచాడు. జలముల మధ్య విశాలాన్ని కలిగించాడు. విశాలము క్రింద జలములు, విశాలము విశాలము విశా విశాలము క్రింద కొన్ని జలాలు, విశాలము మీద మరికొన్ని జలాలను ఉండునట్లుగా అగాధ జలములను వేరుపరిచాడు. విశాలము మీద కొన్ని జలాలు, విశాలము కింద కొన్ని జలాలు. మనం ఎలా అర్థం చేసుకోవాలి?
జలాల్ని వేరుపరిచాడంటే ఎలా అర్థమవుతుంది మనకి? విశాలము ఎలా అర్థమవుతుంది? జలాల్ని వేరుపరిచాడంట, విశాలాన్ని కలిగజేశాడంట. విశాలము మీద జలాలంట, విశాలము కింద జలాలంట. మీద జలాలంటే కింద జలాలంటే మనకు ఎలా అర్థమవుద్ది? ఒకసారి ఆలోచించండి. ఎలా అర్థమవుతుంది? అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేద్దాం, చూద్దాం. అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, దేవుడు అగాధ జలములను ఎట్లు వేరుపరిచనో ఒకసారి మీరు ఊహించండి. అసలు మీరు ఊహించండి. మీరు ఊహించుటకు అనుకూలంగా ఇప్పుడు కింద రెండు బొమ్మల్ని ఇవ్వండి. అయితే వాటిలో ఏది సరైనదో గుర్తించాలి మనం. మనం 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 మనంతట మనం ఊహించాలంటే మనకు అర్థం కాదు. కానీ మన మనకు అర్థం కావటం కోసం మనకి ఒక రెండు బొమ్మల్ని మనం చూపిస్తున్నాం. ఆ రెండింటిలో ఏది కరెక్టు, ఎలా వేరుపరిచుంటాడు ఒకసారి ఆలోచించండి. మొదటి బొమ్మను మనం చూస్తే ఇవన్నీ అగాధ జలాలు, అగాధ జలాల్ని వేరుపరిచాడు. వేరుపరచడం అంటే పై జలాలు కింద జలాలు, ఇవి జలాలే ఇవి జలాలు వేరుపరిచాడండి. అంటే ఈ రకంగా వేరుపరిచాడా? ఈ రకంగా జలముల మధ్య విశాలాన్ని కలగజేశాడా? ఇక్కడ వెలుగు, ఇక్కడ చీకట, పై జలాలు కింద జలాల, జలాల మధ్య విశాలాన్ని కలగజేశాడా? అంటే ఇట్లా వేరుపరిచుంటాడా అంటే ఇది ఇది కరెక్ట్ కాదు, ఇది తప్పు అనేసి మనకి ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, ఈ బొమ్మ సరైనది కాదు. అంటే దేవుడు ఇలా వేరుపరచలేదు, ఇలా వేరుపరచలేదు. మరి ఎలా వేరుపరుచుంటాడు చూద్దాం ప్రియులారా, ఎలా వేరుపరుచుంటాడో చూద్దాం. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ చూడండి, వేరుపరచబడిన అగాధ జలాలు, మొత్తం జలాలన్నీ ఒక దగ్గర ఉండిపోయినాయి. దాన్ని ఏం చేశాడంటే ఈ ఈ ఏమో పై జలాలు, ఇవేమో కింద జలాలు, ఇదేమో మధ్యన విశాలము, విశాలము చూడండి, ఆకాశ విశాలము, ఆకాశ విశాలము క్రింద జలాలు, ఆకాశ విశాలము పైన జలాలు. ఇవి ఆకాశ విశాలం పైన జలాలు. జలాల్ని వేరుపరిచాడు దేవుడు, జలాల్ని వేరుపరిచాడు. పై జలాలు కింద జలాలు వేరుపరిచాడు. ఆకాశము జలములను వేరుపరిచాడంటే మధ్యలో ఆకాశ విశాలం ఉందంట. ఆకాశ విశాలముకి పైన కొన్ని జలాలు ఉన్నాయి, ఆకాశ విశాలానికి కింద కొన్ని జలాలు ఉన్నాయి. ఇవి దేవుడు వేరుపరిచాడు అనమాట. ఆకా ఏది ఒక చోటనే కూర్చబడిన అగాధ జలాల్ని వేరుపరిచాడు. వేరుపరిచిన విధం అనమాట. ఇది కరెక్ట్, ఇది కరెక్ట్ అనమాట. ఈ రకంగా వేరుపరిచాడు. మనం ఇందాక చూసాం కదా బొమ్మ, ఈ రకంగా వేరుపరచలేదు. ఇది ఈ ఆలోచన కరెక్ట్ అయింది కాదు, ఇది కరెక్ట్ అనమాట. దేవుడు వెలుగు కలిగించాడు. ఇక్కడి నుంచి వెలుగు వస్తుంది. చీకటి కమ్మైన అగాధ జలాలు, చీకటి కమ్మైన అగాధ జలాలు అవి, ఇక్కడ వెలుగు వస్తుంది. ఆ తర్వాత జలాల్ని జల జలములన్నీ కూడా ఏం చేశాడంటే వేరుపరిచాడు. పై జలాల్ని కింద జలాల్ని వేరుపరిచాడు. వేరుపరిస్తే ఆకాశ విశాలం వచ్చేసింది, ఈ విశాల విశాలము కలిగింది. ఇప్పుడు మనం చూస్తే పై రెండు పటాల్లో ఏది సరైందో మీరు ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. పటము నెంబర్ వన్ సరైంది కాదు. ఎందుకంటే ఎందుకనగా దేవుడు కలిగజేసిన ఈ ఆకాశము మండలాకారంగా ఉందని బైబిల్లో చాలా సంగతులు చాలా దగ్గరలో రాయబడింది. ఈ దేవుడు దేవుడు కలిగజేసిన ఆకాశము మండలాకారంగా ఉంది. ఆకాశం ఎలా ఉంది? మండలాకారంగా ఉంది. అంతేగాని పైన రెండు ముక్కలు చేసి పై ముక్క కింద ముక్క అని అట్లా వేరు వేరుపరిచిన పరిస్థితి కాదు అనేసి మనం గ్రహించాలి. దేవుడు ఆకాశ విశాలమును ఎట్లు కలిగజేసినో ఇప్పుడు గ్రహించాలి. ఈ ఎట్లా వేరుపరిచాడు? జలాల్ని ఎట్లా వేరుపరిచాడు? దేవుడు ఒక్క చోటనే కూర్చబడి ఉన్న అంటే అగాధ చీకటి, ఈ అగాధ జలాల్ని ఎట్లా వేరుపరుచుంటాడు? పై పైన కొన్ని జలాలు ఎలా వచ్చినాయి, మళ్ళీ మధ్యలో కొన్ని జలాలు ఎలా ఉండిపోయినాయి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పైన చూడండి, ఈ పైన ఈ పైన కొన్ని జలాలు పైన కొన్ని జలాలు పైన కొన్ని జలాలు ఎలా వచ్చినాయి, కింద కొన్ని జలాలు ఎలా వచ్చినాయి. ఇక్కడే జలాలు ఇది గర్భిణాభ స్థానంలో కొన్ని కొన్ని ఉన్నాయి, గర్భిణాభ స్థానంలో కొన్ని జలాలు ఉన్నాయి, చుట్టూ కొన్ని జలాలు ఉన్నాయి. మరి ఎలా వేరుపరిచాడు అంటే మనం ఏం చేస్తున్నాం అంటే ఈ వ్యూని కట్ చేస్తున్నాం. ఇది గోళాకారంగా ఉన్న దాన్ని మనం కట్ చేసి మనం చూస్తున్నాం అనమాట. కట్ చేసి అంటే మధ్యలో మధ్యలో కట్ చేసినట్టుగా చేసి చూస్తున్నాం. ఈ ఇక్కడ మనం పరిశీలన చేస్తే దేవుడు ఆకాశ విషయాలన్నీ ఎట్లు కలిగజేశాడు, ఎలా కలిగజేశాడు ఒకసారి మనం పరిశీలన చేస్తానికి ముందుకెళ్దాం. ఇంకా మనం చూస్తే దేవుడు అగాధ జలాల్ని త్రిప్పుటం ద్వారా, అంటే అగాధ జలాల్ని కదులుతే అన్నాం కదా, అస్తమయము ఉదయం కావాలంటే ఏం చేయాలి? అగాధ జలాలను త్రిప్పాలి అని మనం ఇందాక మనం నేర్చుకున్నాం. అగాధ జలాలని త్రిప్పటం ద్వారా ఏం జరిగిందంటే ఈ అగాధ జలములకు అస్తమయము ఉదయమును కలిగజేశాడు కదా. ఈ రెండవ దినమును కూడా అగాధ జలములను త్రిప్పుట ద్వారా అగాధ జలముల మధ్య ఒక విశాలము ఏర్పరిచింది ఏర్పరిచి పై జలములను కింద జలాల్ని వేరుపరిచాడు. అగాధ జలాల్ని తిప్పటం ద్వారా, ఇట్లా అగాధ జలాల్ని తిప్పటం ద్వారా ఏమైందంటే కొన్ని జలాలు పైన ఉన్నాయి, కొన్ని జలాలు మధ్యలో ఉండిపోయినాయి. తిరగటం ద్వారా ఏమవుతుందంటే గర్భిణాభ స్థానంలో కొన్ని జలాలు ఉండిపోయినాయి, చుట్టూ కొన్ని జలాలు విస్తరించినాయి, వేరుపరచబడిపోయినాయి వేరుపరచబడిపోయినాయి. ఇక్కడ ఉదాహరణకు మనం చూస్తే ఉదాహరణకు మనం చూస్తే ఒక పెద్ద ప్లేట్లో పెద్ద ప్లేట్లో నీళ్లు పోసామనుకోండి, ఆ ఆ ప్లేట్ని తిప్పామనుకోండి, పెద్ద ప్లేట్లో, చిన్న ప్లేట్ కాదు, ప్లేట్ అంటే చిన్నది కాదు, పెద్ద ప్లేట్లో నీళ్లు పోసి ఆ నీళ్లు పోసి దాన్ని దాన్ని తిప్పామనుకోండి, తిప్పితే ఏమవుతుందంటే గర్భిణాభ స్థానంలో ఉన్న నీళ్లు అక్కడే ఉండిపోతాయి. తర్వాత చుట్టూ ఇంకా గర్భిణాభ స్థానానికి కొద్ది దూరంగా ఉన్న నీళ్లు ఏమవుతాయంటే అంచులకి వెళ్ళిపోతాయి, అంచులకి వెళ్ళిపోతాయి. అదే రీతిగా ఈ ఈ అగాధ జలాలను తిప్పటం ద్వారా ఈ అగాధ జలాలకి గర్భిణాభ స్థానంలో ఉన్న నీళ్లు అక్కడే ఉండిపోయినాయి, మిగిలిన నీళ్ళేమో అంచులకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇదే అదే ఇక్కడ ఉంది. అదే విధముగా దేవుడు అగాధ జలములను తిప్పుడు ద్వారా జలములను వేరుపరిచెను, పై జలములను కింద జలాలు, పై జలాలు కింద జలాలు అనే వేరుపరిచాడు అనేసి. అయితే ఇక్కడ చూడండి, పై జలాలు కింద జలాలు అంటే ఏంటంటే ఇక్కడ పెద్ద మనం ఒక పెద్ద బంతిని మనం ఊహించుకుంటే ఆ బంతిలో ఇంకొక బంతి ఉన్నట్టు, ఇక్కడ మధ్యలో మధ్య ఈ పెద్ద బంతిలో ఇంకొక చిన్న బంతి ఉన్నట్టు, ఆ బంతి ఎక్కడుందంటే ఈ దీని మధ్యలో ఉంది. మధ్యలో ఉంటే దీని ఈ చిన్న బంతి చుట్టూ ఖాళీ ఉంది. కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఈ ఖాళీ ఉన్న దాన్ని ఏమంటున్నాం అంటే ఆ ఆకాశ విశాలము అంటున్నాం. ఇవి ఈ చుట్టూ ఉన్నది ఏంటి అంటే ఇవన్నీ కూడా పై జలాలు, ఆకాశ విశాలము పైన ఉన్న జలాలు, ఇవి ఆకాశ విశాలము క్రింద ఉన్న జలాలు. ఈ మధ్యలో ఉన్నది ఏంటి? ఈ మధ్యలో ఉన్నది ఆకాశ విశాలము, ఆకాశ విశాలము. అయితే దేవుడు రెండవ దినమున అగాధ జలములను వేరుపరిచాడు, జలముల మధ్య విశాలమును కలిగించాడు. విశాలము మీద జలాల్ని, విశాలము క్రింద, విశాలము మీద కొన్ని జలాల్ని, విశాలము కింద కొన్ని జలాల్ని ఉండునట్లు ఈ అగాధమును ఈ అగాధ జలములను వేరుపరిచాడు. ఈ అగాధ జలాలు పైన కొన్ని జలాలు, పైన కొన్ని జలాలు, ఇవన్నీ పై జలాలు, కింద జలాలు ఇక్కడ ఉన్నాయి మధ్యలో. ఈ పై జలాలు కింద జలాల్ని వేరుపరిచాడు. ఆకాశ విశాలము పైనున్న జలములు, ఆకాశ విశాలము పైన ఉన్న, ఇప్పుడు కూడా జలాలు ఉన్నాయి పైన ఆకాశ విశాలం పైన. మనకి ఏదైతే ఆ పైకి తలెత్తి పైకి చూస్తే నీలంగా కనపడుతుంది కదా, ఆ నీలంగా కనపడే ఏంటంటే జలములు. మన శాస్త్రము చాలా మంది పైన జలాలు చాలా ఉన్నాయి, ఆ జలాల్ని మనం కింద తెచ్చుకుంటే మనకి సర్వ సమృద్ధిగా నీళ్లు ఉంటాయి అనేసి మా కొంతమంది చెప్పినటువంటి దాఖలాలు మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు కానీ ఆకాశ విశాలము అంటే ఈ పై జలాలు, ఈ పై ఆకాశ విశాలము పైన జలాలని గురించి బైబిల్లో చాలా దగ్గరలో రాయబడి ఉన్నాయి. మనం కూడా కొన్ని సంగతులు మనం నేర్చుకుంటానికి మనం ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ ప్రియులరా, ఇక్కడ మనం చూస్తే సామెతల గ్రంథంలో ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో అక్కడ ఏమనుందంటే, ఆయన ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు, జలరాశులను ఆయన బిగించినప్పుడు, ఏంటంట పైన ఆకాశమును స్థిరపరిచాడంట. ఆ ఆకాశం ఏంటి? పైన ఆకాశము జలరాశులంట. జలరాశులను ఆయన బిగించాడు. అక్కడ బిగించాడు. బిగించ పై జలాలు కింద జలాలు వేరుపరచడం ద్వారా జలరాశులను బిగించాడు. అంటే పైన కనిపించే ఏంటంటే జలాలు. ఇక్కడ కీర్తన గ్రంథంలో నూట నలభై ఎనిమిది నాలుగో వచనంలో పరమాకాశములారా, ఆకాశము పైనున్న జలములారా, ఆయనను స్తుతించుడి, ఆకాశము పైనున్న జలములారా అని మనం బైబిల్ చదువుతూ ఉంటాం. కానీ ఇవి మనకి అర్థం కాదు, అర్థం కాదు. చూడండి, పరమాకాశములారా, ఆకాశము పైనున్న జలములారా, పైన ఏ ఏంటది కనిపించేది? అవి జలాలు, అవి కూడా జలాలు. ఆది కాండంలో ఏడో అధ్యాయం పదకొండవ వచనంలో నోవాహు దినాల్లో జలప్రళయం వచ్చినప్పుడు దేవుడు ఆకాశ తూముల్ని విప్పాడంట. ఆకాశ తూముల్ని విప్పాడు, ఆకాశ తూముల్ని విప్పాడు. ఇక్కడ నోవాహు ఆది కాండము ఏడో అధ్యాయం పదకొండవ వచనంలో నోవాహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరములో సంవత్సరము రెండవ నెల పదిహేడవ దినమున మహా అగాధ ఓ అగాధ జలములన్నీను ఊటలన్నీను ఆ దినమునే విడవబడెను, ఆకాశ తూములు విప్పబడెను అంటాడు. ఆకాశ తూములు విప్పాడంట. చూడండి, ఆకాశ తూములు విప్పాడు. ఏంటి ఏమున్నాయి అక్కడ? ఆకాశ ఆకాశము పైన ఆకాశం అంటే జల జలాల్ని బిగించాడంట. ఆ జలాల్ని విప్పాడు, కింద పడిన ఆ భూమి మీద పడేలాగా చేశాడు. ఆకాశ తూములు విప్పాడంట. నోవాహు దినాల్లో జరిగింది అదే. కాబట్టి ప్రియులరా, మరి ఈ వచనాలన్నింటినీ పరిశీలించిన మీదట ఆకాశ విశాలమునకు ఆవల కొన్ని జలాలు ఉన్నాయని మనం గ్రహించాం. ఈ ఆకాశం ఏదైతే ఉందో ఆకాశానికి ఆవల మనకేదైతే ఆకాశ అంచు కనపడుతుందో ఈ ఈ ఇవన్నీ కూడా జలాలు. ఇవన్నీ కూడా మొత్తము ఈ విశ్వము ఇట్లా గోళాకారంగా ఉన్నట్టు మన మనం గ్రహించగలము. అయితే మనము తలపైకెత్తి చూసినప్పుడు గిన్నె బోర్లించినట్లుగా నీలంగా కనిపించుతున్నవి ఈ జలాలే అని గ్రహించి గ్రహించాలి. ఈ జలములనే బైబిల్ గ్రంథమునందు ఆకాశము ఆకాశ విశాలమునకు పైనున్న జలాలు అనేసి బైబిల్లో రాయబడింది. అవన్నీ కూడా జలాలే. వాటిని ఎప్పుడు వేరుపరిచాడు? పై జలాల్ని కింద జలాల్ని వేరుపరచుగాక అని ఎప్పుడు చెప్పాడు? ఎప్పుడో చెప్పాడు, సృష్టి నిర్మాణంలో చెప్పినటువంటి సంగతి. సారాంశం ఏంటంటే దేవుడు రెండవ దినమున చేసిన చేసినవి ఒక్క చోటనే కూర్చబడి చేసినవి ఏంటంటే ఒక్క చోటనే కూర్చబడి ఉన్న అగాధ జలములను దేవుడు వేరుపరిచి ఉన్నాడు. ఒక్క చోటనే కూర్చబడి ఉన్న అగాధ జలాన్ని ఆకాశ విశాలమునకు పై జలమును ఆకాశ విశాలమునకు కింద జలములను వేరుపరిచాడు వేరుపరిచాడు. వేరుపరచబడి ఉన్న రెండు చోట్లనున్న జలముల మధ్యన ఒక విశాలాన్ని కలగజేశాడు కలగజేసి ఉన్నాడు. జలముల మధ్యనున్న ఆ విశాలమునకు ఆకాశం అని పేరు పెట్టాడు. ఇది ఆకాశం ఏదైతే ఉందో ఆకాశము, ఆకాశము కింద జలాలు, కింద జలాల్ని ఏం చేశాడు? మనం మూడవ దినాన్ని గురించి మూడవ దినాన్ని దేవుడు జరిగించిన సృష్టి నిర్మాణాన్ని గురించి పరిశీలన చేసినప్పుడు ఆకాశం కింద ఉన్న జలాలన్నీ కూడా ఒక చోటనే కూర్చోబడి ఆరిన నేల కనపండుగాక అని పలుకగా ఆ ప్రకారమైన ఆరిన నేలకి భూమి అని పేరు పెట్టాడు. ఆ భూమి మీద మనం ఉన్నాం. అంటే కింద జలాల్లో కింద జలాల నుండి వేరుపరచబడినటువంటి భూమి మీద మనం ఉన్నాం. కాబట్టి ఇప్పుడు భూమి మీద మనం నుంచుని పైకి చూస్తే ఆ పైన ఉన్న జలాలు ఉన్నాయి. మరి భూమి మీద భూ మనం కింద జలాల ద్వారా సిద్ధపరచబడిన భూమి మీద మనం ఉన్నాము. ఇంకా మనం చూస్తే దేవుడు రెండవ దినమున ఏం చేయలేదు, రెండో దినమున ఏం చేయలేదు, రెండో దినాన్ని ఏం చేశాడు, ఈ సంగతి మనం చూద్దాం. రెండవ దినమున ఏం చేయలేదు అంటే దేవుడు రెండవ దినాన్న రెండవ దినమున కూడా భూమిని కలగజేయలేదు. మొదటి దినము అస్తమయము ఉదయమైంది, అయినా భూమి లేదు. రెండవ దినము కూడా భూమి కలగజేయలేదు. దేవుడు రెండో దినమున ఆకాశ విశాలమున సూర్యచంద్ర నక్షత్రాదులను కలగజేయలేదు రెండో దినాన్న. ఆ మూడో దినాన అందువలననే ఆకాశ విశాలము చీకటి కమ్మి ఉంది. నాలుగో దినాన సూర్యచంద్ర నక్షత్రాదులు ఎందుకు కలిగి కలిగజేశారంటే ఆకాశం ఆకాశం ముందు జ్యోతులు ఉండాలి, వెలుగు కావాలని, భూమి మీద వెలుగు కావాలని. అందుకనే నాలుగో పాయింట్ ఏంటంటే ఆకాశ విశాలముకు కింద ఉన్న జలములు పైన కూడా చీకటి కమ్మి ఉంది అనేసి అక్కడ రాయబడింది. ఇంకా మనం చూస్తే ఆకాశ విశాలమునకు పైనున్న జలపు అంచు అయి ఉన్న అగాధ జలములు లేక ఆకాశ విశాలములకు పైనున్న జలములకు అస్తమయము ఉదయము కలుగజేసెను గనక ఈ విశ్వమునకు లేక ఈ అగాధ జలాలకి రెండవ దినము అయింది, దే రెండవ దినమైంది. ఇది రెండవ దినము దేవుడు జరిగించిన సృష్టి నిర్మాణము. రెండవ దినమున దేవ దేవుడు ఏం చేశాడు అంటే జలాలను వేరుపరిచాడు. పై జలాలని కింద జలాలను వేరుపరిచాడు. పై వేరు వేరుపరిచి జలాల మధ్య విశాలాన్ని కలిగజేశాడు విశాలాన్ని కలిగజేశాడు. మరి రెండో దినాన్ని దేన్ని కలుగజేయలేదంటే రెండో దినాన్ని భూమిని కలుగజేయలేదు, రెండో దినాన్ని సూర్యచంద్ర నక్షత్రాదులను కలుగజేయలేదు. కానీ ఏం జరుగుతూ వస్తుంది? అస్తమయము ఉదయము జరుగుతూ వస్తుంది. అయితే మరి మొదటి దినము భూ భూమిని భూమిని కలిగజేయలేదు, సూర్యచంద్ర నక్షత్రాలు కలిగజేయలేదు, కానీ అస్తమయము ఉదయమే జరిగింది. మరి రెండవ దినము భూమిని కలిగజేయలేదు, అస్తమయము సూర్యచంద్ర నక్షత్రాలు కలిగజేయలేదు, అయినా కూడా అస్తమయము ఉదయమే జరుగుతుంది. అయితే ఈ అస్తమయము ఉదయము అనేది దేనికి జరిగే అస్తమయము ఉదయం ఉదయం దేవుడు సృష్టి నిర్మాణాన్ని జరిగించిన ఆరు దినాలు దేనికి సంబంధించిన దినాలు, దేనికి దేని మీద వెలుగుని కలిగజేశాడు, దేని మీద వెలుగుని చీకటి వేరుపరిచాడు, దేని మీద వెలుగుకి పగలని, దేని మీద వెలుగుకి చీకటని పేరు పెట్టాడు, దేనికి అస్తమయం ఉదయం జరుగుతుంది అంటే అగాధ జలాలకు మాత్రమే, అగాధ జలాలకు మాత్రమే. కాబట్టి ప్రియులారా, ఈ రెండవ దినము దేవుడు సృష్టి నిర్మాణ కార్యక్రమంలో దేవుడు చేసిన రెండవ దినము దేవుడు చేసిన కార్యం ఏంటంటే జలాలను వేరుపరిచాడు, పై జలాల్ని కింద జలాల్ని వేరుపరిచాడు. వేరుపరిచి వేరుపరిచినటువంటి సంగతి మనం చూస్తా ఉన్నాం. రాబోయే క్లాసులో మూడో మూడవ దినాన్న దేవుడు జరిగించిన సృష్టి నిర్మాణాన్ని గురించిన అనేక సంగతులు మనం నేర్చుకుందాం. రెండు నుంచి మూడు నుంచి మూడో దినాన్ని జరిగించిన సృష్టి నిర్మాణాన్ని గురించిన సంగతులు కానించి మరి దేవుడు జరిగించిన ఈ ఆరు దినాల్లో సృష్టి నిర్మాణాన్ని గురించినటువంటి సంగతులు రాబోయే క్లాసుల్లో మనం నేర్చుకుందాం. మరి ఆలోచించండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించండి, సత్యానికి లోబట్టడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరు గట్టి ఫలం చేయునుగాక. amen. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.